Hi hello friends, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో మనం MHSRB లేటెస్ట్ అప్డేట్స్లో భాగంగా ఫార్మసిస్ట్ రిలేటెడ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ రీసెంట్గా ఒక మన న్యూస్ పేపర్లో అయితే ఈనాడు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. దాంట్లో ఏం జరిగింది ఏంటి అనేది క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ముందుగా మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు అనంటే నేను చేసే ప్రతి చిన్న వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అవుతుంది. అంతేకాకుండా మీరు ఇచ్చే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల మన ఛానల్కి మరింత సపోర్ట్ అయితే ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళినట్లయితే సర్వీస్లో ఉంటూనే ధ్రువపత్రాలు అద్దెకు, అవునండి, ఇలా సైడ్ హెడ్డింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే ఒప్పందం అదే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్లో ఉంటూ కూడా వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఉండి లైక్ వాళ్ళకి నెక్స్ట్ ఫర్దర్గా జాబ్ చేసుకుంటూ అద్దెకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి వాళ్ళ డీటెయిల్స్ని అయితే MHSRB వాళ్ళకి సబ్మిట్ చేయడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఫైనల్గా ఇక్కడ ఇచ్చిన వాళ్ళ టాపిక్ ఏంటి అని అంటే, కొంతమంది క్యాండిడేట్స్ ఎవరైతే చాలామంది మెజారిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఒప్పందం I mean కాంట్రాక్ట్లోనూ ఉన్నారు, అవుట్సోర్సింగ్లోనూ ఉన్నారు. Even though they are doing అంటే మళ్ళీ ఆ సర్టిఫికేట్స్ని ప్రైవేట్గా అమ్ముకోవడం, లైక్ రెడ్ రెంట్కి ఇవ్వడం అలా అయితే చేశారన్నట్టు చెప్పారు. ఇక్కడ చూసుకున్నట్టయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆగ I mean నవంబర్లో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. Grade two pharmacist notification release చేసి మొత్తం సెవెన్ థర్టీ టూ పోస్టులకు అయితే ఫిలప్ చేయాలన్నట్టు ఫిక్స్ చేస్తున్నారు MHSRB బోర్డు వాళ్ళు. అందుకు గాను C B T twenty four thousand five seventy eight members అయితే అప్లై చేసుకున్నారు, అంటే ఎగ్జామ్ రాసేశారండి. వీళ్ళల్లో కాంట్రాక్ట్ వాళ్ళు మెయిన్గా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ కింద చేస్తూ పన్నెండు వందల మంది అయితే మనకి లిస్ట్ అవుట్ చేశారు, అంటే గుర్తించారనమాట. ఈ పన్నెండు వందల మందిలోనూ అంటే వీళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ ట్వంటీ మార్క్స్ అయితే యాడ్ అయిపోయాయి అనమాట. వీళ్ళల్లో సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే క్యాండిడేట్స్ పన్నెండు వందల మందిలో seven hundred members already contract and outsourcing కింద చేస్తూ ఉన్నారనమాట. చేసినప్పటికీ వాళ్ళ సర్టిఫికేట్స్ని లైక్ రెంట్కి ఇచ్చుకున్నారనమాట. ఇది ఎంతవరకు కరెక్టు అన్నది మన కొందరు అభ్యర్థులైతే బోర్డు వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం అయితే జరిగింది, ఇంటిమేట్ చేశారు. అంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడం అయితే జరిగింది, ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి అనేసి. సో ఈ ఏడు వందల మంది డీటెయిల్స్ అయితే వీళ్ళు తెలుసుకున్నారు. నెక్స్ట్ వీళ్ళ గురించి ఎట్లా ఏమి అనేది ఇంకా అంటే అంటే తెలియాల్సిందనమాట. అంటే చాలా వరకు న్యాయం చేయాలండి అని రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు మన ఆస్పిరెంట్స్. ఇది ఏంటి ఎలా అనేది ఫర్దర్గా ఇంకా మూవ్ అయితే అవ్వలేదు, ఏమొస్తుందో చూద్దాము. లైక్ అయితే మీరు మీ అభిప్రాయం అయితే చెప్పండి, నా అభిప్రాయం అయితే నేను చెప్తున్నాను. ఎందుకు అని అంటే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లో ఉన్నప్పుడు దయచేసి మన సర్టిఫికేట్స్ వేరే వాళ్ళకి ఇవ్వద్దు కదండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకొని ఆలోచించి, ఇది నా ఒపీనియను, నెక్స్ట్ మీరు కూడా దీని గురించి స్పందిస్తారని, మీరు కూడా ఖచ్చితంగా మీ ఓన్ పర్సనల్ ఒపీనియన్ని కమెంట్స్ రూపంలో తెలియజేస్తారని, అట్లీస్ట్ న్యాయం జరిగేలా చూడాలని, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలండి, న్యాయం జరిగేలా చూడాలని గవర్నమెంట్ని మనము రిక్వెస్ట్ చేసుకుందాం. అలాగే మన MHSRB బోర్డు వాళ్ళ నిర్ణయమే ఫైనల్ అన్నమాట. వాళ్ళు ఒక మంచి ఆలోచన ఆలోచించి ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఇవ్వాలని, ఇస్తారని కోరుకుంటూ నేనైతే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇందుకు మూలంగాను ఈ వీడియోలో మనం ఫైనల్గా ఏం తెలుసుకున్నామంటే సర్వీస్లో ఉంటూనే ధ్రువపత్రాలను అద్దెకివ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది తెలుసుకున్నాం. ఒకవేళ ఇచ్చిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది గవర్నమెంట్ బోర్డు యొక్క నిర్ణయమే అనేది కూడా గుర్తించాలి. అది ఎలా వస్తుందో పాజిటివ్ రెస్పాన్స్ అంతవరకు అయితే వెయిట్ చేద్దాం. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీ ఆరోగ్యం అయితే జాగ్రత్త ఫ్రెండ్స్. Bye friends.